ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా సో రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు కొనసాగుతున్న రైతు బంధు అంటూ లేటెస్ట్గా ఇక్కడ హెడ్లైన్ చూసుకోవచ్చు. ఇప్పటికీ ఎకరంలోపు రైతులకు మాత్రమే అందిన సాయం అంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. రాష్ట్రంలో రైతు బంధు పథకం ప్రారంభమైనప్పటి నుంచి యాసంగి పంట సాయం డిసెంబర్లో మొదలై సంక్రాంతి కల్లా పూర్తయ్యేది. కానీ ఈసారి మాత్రం రైతు బంధు సాయం సాగుతుండడంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుబాటులో ఉన్నటువంటి నిధులతో పంట సాయాన్ని ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిన ఖజానాలో నిధులు సరిపోయే పరిస్థితులు లేవు. దీంతో పంట పెట్టుబడికి అప్పులు తప్పవా అని రైతులు ఆందోళన చెందుతున్నారంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి నగదు బదిలీ అయ్యింది. ఎకరంలోపు వారికి పది లక్షల మందికి అందని సాయం. మొత్తానికి ఇంకా యాభై ఎనిమిది లక్షల మందికి ఎదురు చూపులే అంటూ కూడా చూసుకోవచ్చు. సంక్రాంతి లోపు నిధులు అంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ మనకు సీఎం రేవంత్ ఆదేశాలతో ట్రెజరీ, ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ అధికారులు చకచక రైతు బంధు నగదు బదిలీని ప్రారంభించారు. ఈ నెల పదమూడవ తేదీ నుంచి మనకు కార్యక్రమం ప్రారంభమైనప్పటికీ ఫస్ట్ మనకు ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళకు నగదు బదిలీ చేయాలని నిర్ణయించారు. రాష్ట్రంలో మొత్తం డెబ్బై లక్షల మంది రైతులు ఉండగా వారు కోటిన్నర ఎకరాలు సాగు చేస్తున్నారు. ఎకరం లోపు పొలాలున్న వారి సంఖ్య ఇరవై రెండు లక్షల పైగా ఉన్నారు. పన్నెండు లక్షల మందికి మాత్రమే రైతు బంధు సాయం అయితే అందిందనమాట. ఈ కేటగిరీలో మిగతా పది లక్షల మందికి పైసా సాయం కూడా అందలేదు. నిజానికి ఎకరం లోపు పొలాలున్న ఇరవై రెండు లక్షల మందికి రైతు బంధు అందించాలంటే ఆరు వందల యాభై కోట్లు అవసరం అవుతాయి. కానీ ఈ ఈ విభాగంలో అర ఎకరం కొంచెం మనకు సంబంధించి సో ఎలాంటి నిధులు లేకపోవడంతో ఇప్పటివరకు సో రైతు బంధు సరిగా రైతుల ఖాతాలో జమ కాని పరిస్థితి అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు కంప్లీట్గా మొత్తం నిధులు విడుదల కావడానికి మనకు కంప్లీట్గా సంక్రాంతి లోపు కంప్లీట్గా సో సంక్రాంతి లోపు మనకు సో రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు సో జమ చేసే అవకాశాలు ఉన్నాయంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. మనకు సో మనకు ఆర్బీఐ నుంచి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకు తొమ్మిది వందల కోట్ల రూపాయలు అయితే సో కంప్లీట్ మనకు వచ్చిన కొత్త ప్రభుత్వం సో అప్పుగా తీసుకురావడం జరిగింది అనమాట. సో అందులోంచి మనకైతే రైతు బంధు డబ్బులను విడుదల చేస్తారా లేదా దాని గురించి అయితే మనము వేచి చూడాల్సిందే. అయితే మనకు మహబూబాబాద్ జిల్లాలో సో రెండు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది రైతులకు రెండు వందల ముప్పై మూడు పాయింట్ ఏడు కోట్ల మేర సాయం అందాల్సి ఉంది. ఇప్పటి వరకు యాభై ఆరు వేల అరవై రెండు మంది రైతుల ఖాతాలో పద్నాలుగు పాయింట్ ఎనభై మూడు కోట్లను జమ చేయడం జరిగింది. ఇంకా మనకు లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై మూడు మంది రైతులకు రెండు వందల పద్దెనిమిది పాయింట్ ఇరవై మూడు కోట్లు అందాల్సి ఉంది. ఇంకా రైతు బంధు అంద అందాల్సిన యాభై ఎనిమిది లక్షల మంది రైతులు సంక్రాంతి వరకైనా తమ ఖాతాలో నగదు జమ అవుతుందా లేక పెట్టుబడికి మళ్ళీ అప్పులు చేయాల్సి ఉంటుందా అని ఆందోళన చెందుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకు తెలంగాణలో వివిధ జిల్లాలలో సో కొంతమందికి రైతు బంధు డబ్బులు అయితే వచ్చాయి. ఎకరం లోపు ఉన్న వారికి సో టెన్ పర్సెంట్ మాత్రమే అక్కడక్కడ డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు రాలేవన్నమాట. సో ఇప్పటికైనా సో సంక్రాంతి లోపైనా కంప్లీట్ అయ్యే డబ్బులు అకౌంట్లో జమ అవుతాయా లేదా అంటూ కూడా సో రైతులైతే ఆందోళన చెందుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఒక రైతు ఆవేదన చూసుకోవచ్చు. సాగు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్న నాకు ఎకరంన్నర పొలం ఉంది. వానాకాలం పంట ఉత్పత్తిని మార్కెట్లో విక్రయించినప్పటికీ కూలీలకు, పెట్టుబడులకు, ఇతర ఖర్చులకే ఆ డబ్బులు సరిపోయాయంటూ చూసుకోవచ్చు. యాసంగి కోసం వరి నారు పోసుకునేందుకు విత్తనాలకు డబ్బులు అవసరం. రైతు బంధు డబ్బులు వస్తే ఎక్కడ అప్పు చేయకుండా విత్తనాలు కొనుగోలు చేసుకుంటా అంటూ కూడా ఇక్కడ సో మహబూబాబాద్ జిల్లా సంబంధించి సో యాదగిరి అనే రైతు అయితే తనకు సంబంధించిన సో బాధను అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా కొన్ని డబ్బులు వచ్చాయంటూ కూడా మరొక రైతుకు సంబంధించిన అప్డేట్ చేసుకోవచ్చు. నాకు రెండు చోట్ల కలిపి ఎకరం పదమూడు గుంటల పొలం ఉంది. ఇందులో ఒక సర్వే నెంబర్లో ఉన్న పద్దెనిమిది గుంటలకు రైతు బంధు డబ్బులు బ్యాంకు ఖాతాలో జమ అయ్యాయి. మరో సర్వే నెంబర్లో ఉన్న మిగిలిన ముప్పై ఏడు గుంటల భూమికి పెట్టుబడి సాయం అందలేదంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలామంది రైతులకు ఇలా జరిగిందనమాట. సో చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు రైతు బంధు సంబంధించి. సో ఎలాంటి అప్డేట్ వచ్చినా సో వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.